Bigg Boss house నుంచి రీసెంట్గా బయటకు వచ్చిన రమ్య మోక్ష ఏమో కానీ ఆమె ఎలిమినేషన్ను కాస్త అతిగా వివరించిన geethu royal మాత్రం విపరీతంగా సోషల్ మీడియాలో అయితే వైరల్ అయిపోతుంది, ట్రోల్ కూడా అయిపోతుంది. ఇక ఆదితో పాటే బిగ్ బాస్ షోలతో రివ్యూలు ఇస్తూ నాలుగు రూపాయలు వెనకేయాలన్న ఎయిమ్తో పలు వీడియోలు అండ్ షార్ట్స్ చేస్తున్న geethu royal రీసెంట్గా హౌస్ నుంచి బయటకు వచ్చిన రమ్య మోక్షపై షాకింగ్ కామెంట్స్ చేస్తూ ఓ వీడియోను పోస్ట్ చేసింది తన సోషల్ మీడియా హ్యాండిల్లో. అయితే ఈ వీడియోలో రమ్య మోక్ష హౌస్లో ఎలా ప్రవర్తించిందో తన స్టైల్లో వివరించింది. ఇంకా తన కోపమే తన శత్రువు, తన బలుపే తన శత్రువు, తన పొగరే తన శత్రువు, తన మాటలే తన శత్రువు, ఇన్ని శత్రువులు ఉన్నాయి కాబట్టి రమ్య మోక్ష ఇన్ని రోజులు ఉండి ఇక బయటకు వచ్చేసింది అని చెప్పి గీతు అయితే చెప్పుకొచ్చింది. రమ్య హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన మొదటి రోజే శ్రీజ మాకు పచ్చళ్ళు వస్తున్నాయా అని రమ్యను అడిగితే ఆ వస్తాయిలే కంగారు పడకంటూ ఆమె యాటిట్యూడ్ చూపించింది. అప్పటి నుంచే హౌస్లో తన జర్నీ ఎలా ఉంటుందో తెలిసిపోయిందంటూ తన వీడియోలో అయితే చెప్పుకొచ్చింది గీతు. అంతేకాకుండా హౌస్లో అప్పటికే ఉన్న బ్యాడ్ బ్రేక్ అవ్వడానికి రమ్యనే కారణం.